కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయమని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం. శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరా ఆమె పుట్టినరోజు సందర్భంగా పూజా కార్యక్రమం. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో.
మీరు సోనియా గాంధీ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ
తన సంతానమును కూడా ఆశీర్వదించండి. ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారిని బట్టి కూడా స్తోత్రములు చెల్లించుచున్నాం. వాళ్ళు
Happy birthday to you Sonia Gandhi. Sonia Gandhi గారి జన్మదినం సందర్భంగా కదిరిలో కాంగ్రెస్ కార్యకర్తలు కేక్ కటింగ్ చేయడం జరిగింది. శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కదిరిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు జన్మదిన వేడుకలు ఘనంగా చేయడం జరుగుతుంది. ఈరోజు ఉదయం కదిరి శ్రీ శివాలయం నందు ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో సోనియా గాంధీ గారి పేరు పైన, అలాగే రాహుల్ గాంధీ గారి పేరు పైన, అలాగే మన వాయనాడులో గెలిచినటువంటి ప్రియాంక గాంధీ గారి పేరు పైన పూజలు చేపించి వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే మన కదిరిలో దర్గాలో కూడా ముగ్గురు పేరు పైన ఈరోజు పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. చర్చిలో కూడా అదేవిధంగా ప్రార్థనలు చేయడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి ప్రార్థన చేయడం జరిగింది. ఈ సందర్భంగా కదిరి పట్టణ కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకి శ్రీమతి షర్మిల గారి ఆదేశాల అనుసారంగా ఈరోజు అలాగే మన సిడబ్ల్యూసి మెంబర్ రఘువీరారెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మన డిసిసి ప్రెసిడెంట్ ఇనాయతుల్లా గారి ఆదేశంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వీచేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, మహిళా అధ్యక్షురాలు, నాయకురాలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సోనియా గాంధీ గారిని దీర్ఘాయుష్తో ఉండాలని ప్రార్థించిన తర్వాత కదిరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఈరోజు బ్రెడ్, పండ్లు పంచి రోగులకు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఎంతో శుభదినంగా మేము కోరుతూ ఆమె దీర్ఘాయుష్తో ఉండాలని కోరుకుంటున్నాం.